బాపట్ల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కేవీపాలెం క్రాస్ రోడ్డు వద్ద దారి దోపిడీ చేసిన నిందితులను బాపట్ల రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారని రామాంజనేయులు అన్నారు. ఈ నెల 6వ తేదీన రాత్రి గుంటూరు బాపట్ల రోడ్లోని కీవీపాలెం క్రాస్ రోడ్డు వద్ద నేరానికి పాల్పడ్డారని పేర్కొన్నారు. ప్రకాశం జిల్లాలోని మద్దిపాడు గ్రామానికి చెందిన రావూరి వాసు బాపట్ల పట్టణంలోని రైస్ మిల్లులోని ఊకను లారీలో నింపుకుని దుగ్గిరాలోని కాఫీ ఫ్యాక్టరీకి వెళ్తున్న సమయంలో దారి దోపిడీకి పాల్పడ్డారన్నారు. ముద్దాయిల వద్ద నుండి 2 సెల్ ఫోన్లు, 2 మోటార్ సైకిళ్లు, నేరంకు ఉపయోగించిన ఒక చిన్న దాకు, ఒక కత్తెరను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. బాపట్ల పట్టణంలోని రైలుపేటకు చెందిన షేక్ మాదా, ఉప్పరపాలెంలోని అంబేద్కర్ నగర్కు చెందిన చెగుడి ఆనంద్ బాబు, రైలుపేటకు చెందిన మహమ్మద్ ఇక్బాల్, అదేవిధంగా శాంతినగర్కు చెందిన షేక్ బాషిద్ నేరానికి పాల్పడ్డారన్నారు. ఇద్దరు వ్యక్తులు బార్కేడ్ అడ్డం పెట్టి లారీని ఆపి మరొక ఇద్దరు ఫిర్యాదుదారులతో పాటు మిగిలిన వారిపై కత్తితో దాడి చేసి ఫిర్యాదుని గాయపరిచి వారి వద్ద ఉన్న నగదు మరియు సెల్ ఫోన్లు దొంగిలించారు. ముద్దాయిలపై గతంలో కేసులు కూడా నమోదు కాబడి ఉన్నాయన్నారు. జిల్లా ఎస్పీ తుషార్ దూడి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ విఠలేశ్వర ఆధ్వర్యంలో బాపట్ల డీఎస్పీ పర్యవేక్షణలో ముద్దాయిలను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. బాపట్ల పట్టణంలో మొబైల్ షాపు వద్ద దొంగలించిన సెల్ ఫోన్లు అమ్మడానికి వచ్చిన ముద్దాయిలను Bapatla rural police station CI K Srinivasarao, SIM Srinivasulu వారి సిబ్బంది సాయంతో అరెస్ట్ చేస్తున్నారన్నారు. కేసు ఛేదనలో విశిష్ట కృషి చేసిన Bapatla DSP Ramanjaneyulu, Bapatla rural CI K Srinivasarao, SI M Srinivasulu, Bapatla rural police station సిబ్బంది జిల్లా ఎస్పీ అభినందించారు.
సిఐ గారు, వారి సిబ్బంది, ఎస్ఐ గారు అందరూ కలిసి పికప్ చేయడం జరిగింది. అయితే దీనిలో ఏం జరిగిందంటే, ఊక లారీ వెళ్తూ ఉంది. లారీని మనకి అప్పికట్లపల్లి దోవలో వాటర్ ట్యాంకు, మనకి బాపట్ల సరఫరా చేసే వాటర్ ట్యాంక్ సమీపంలో రోడ్డు రిపేర్ వర్క్ జరుగుతూ ఉంటే అక్కడ స్టాపర్ అడ్డం పెట్టి ఈ ముద్దాయిలు రెండు మోటార్ సైకిల్ మీద వెళ్ళి ఆ స్టాపర్ పక్కనే రోడ్డుకు అడ్డంగా మోటార్ సైకిల్ ఆపేసి వెళ్తున్నటువంటి లారీని ఆపి లారీలో ఉన్నటువంటి డ్రైవర్ని, అతనితో పాటు ప్రయాణిస్తున్నటువంటి వేరే ట్రాక్టర్ డ్రైవర్ని గాయపరిచి వారి దగ్గర ఉన్నటువంటి పదునైన ఆయుధంతో గాయపరిచి వారి దగ్గర 1500 రూపాయలు, అలాగే వారి సెల్ ఫోన్లు కూడా దొంగిలించడం జరిగింది. దీని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వీరిలో షేక్ మదారు, చేగుండి ఆనందబాబు, మొహమ్మద్ ఇక్బాలు, షేక్ బషీద్ వీళ్ళందరూ కూడా మన బాపట్ల పట్టణానికి సంబంధించిన వారే. వీరంతా కూడా రికార్డ్స్ అంటే గతంలో కూడా వీరికి నేర చరిత్ర ఉంది. వీరికి చీరాల, మన బాపట్ల, రేపల్లె, తెనాలి రైల్వే పోలీసులో వివిధ పోలీస్ స్టేషన్లో చాలా కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అయినా కూడా వీళ్ళు రిమాండ్కి వెళ్ళి ఆ కేసుల్లోంచి బెయిల్ వచ్చి మళ్ళా నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. వీరి మీద కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ కేసులన్నీ కూడా ఉదాహరించి రిమాండ్ రిపోర్ట్ వీళ్ళకి బెయిల్ రాకుండా కోర్టుకు పంపించడం జరుగుతుంది. అలాగే వీళ్ళందరి మీద కూడా షీట్లు ఓపెన్ చేస్తాం, రేపే ఓపెన్ చేసేస్తాం. ఇటువంటి సంఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకుంటాం. Thank you.